Satyapriya గారి డ్రీమ్ ఫుడ్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Punjab paneer curry.
Punjabi paneer కర్రీకి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. పంజాబీ పనీర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: పనీర్ ముక్కలు 50 గ్రాములు, పెరుగు 1 కప్పు, ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, టొమాటో ప్యూరీ 1 కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, నెయ్యి 2 టీ స్పూన్లు, నూనె 30 ml, garam masala 1 tea spoon, ధనియాల పొడి 1 టీ స్పూన్, కారం 1 టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా.
స్టవ్ ఆన్ చేసుకుందామండి. గీ తప్పదు, ఎందుకంటే
అంటే నెయ్యి వాడినా కూడా కష్టపడితే ఏం ప్రమాదం లేదంటారు.
ప్రమాదం ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ కొంచెం బర్న్ అవుతుంది కదండి.
కర్రీ.
సో రెండోది ఏంటంటే, ఇంకోటి ఏంటంటే ఈ డిష్లో ఇంకోటి మనం ఆనియన్ చాపింగ్ వేయటం లేదు, ఆనియన్ని పేస్ట్ చేసుకుంటున్నాం.
ఓకే ఓకే
ఆనియన్ పేస్ట్ చేసుకుని వాడుతున్నాం. అలానే టమోటా ప్యూరీ, ఇది మనం తయారు చేసుకున్నది కాబట్టి రెడీమేడ్ ప్యూరీ కూడా వాడుతున్నాం దీన్ని.
ఓకే.
ఇంగ్రీడియంట్స్ ఇవి. ఇది రెండోది వాళ్ళ డిష్లు మరి మీకు తెలుసు కదా, స్పైసీనెస్ అండ్ చట్పట్ అన్నీ ఉంటాయి కదా, అదే విధంగా తయారు కావాలి ఇప్పుడు.
అవును, పుల్లగా కూడా ఉంటుంది.
సో దాని గురించి ఏంటంటే మనం కార్డ్ యూస్
ఓకే, నిమ్మకాయ యూస్ చేయొచ్చు కదా?
నిమ్మకాయ చేయొచ్చండి. నిమ్మకాయ జనరల్గా డిష్ అవుట్ చేసే ముందు వేస్తాము. ఇదేంటంటే ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది అన్నమాట అందులో.
ఓకే, ఇది కమ్మగా ఉండే డిష్, అంత పుల్లగా అవసరం లేదు కాబట్టి.
యా, ఇప్పుడు మనం కొంత ఆనియన్ పేస్ట్ చేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ వేసుకున్నామండి. సో ఇప్పుడు దీంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నామండి.
ఓకే.
కొంచెం వాటర్ దీంట్లో వేద్దామండి. కర్డ్ అన్నమాట ముందుగా మనం ఇది ఫ్రై అయ్యేటప్పుగా స్మూత్గా విస్క్ చేసుకుని ఉంచుకున్నాము.
ఓకే.
ఇప్పుడు టమాటా ప్యూరీ వేస్తున్నాము. అంటే కొంచెం స్వీట్ ఉంటుందండి. దీంట్లో ధనియా పొడి, అలానే పసుపు ఒక half spoon,
ఓకే.
half spoon వేయాలంటారా?
and red chilli.
Okay.
వావ్, చాలా బాగుంది గ్రేవీ.
బాగుంది కదండి.
దీంట్లో ఇంతకుముందు మనం విస్క్ చేసి పెట్టుకున్నాం కదండి కర్డ్, కాస్త కర్డ్ పోసుకుందాం.
ఓకే
దీంట్లో ఇప్పుడు కాస్త పన్నీర్ వేసుకుందాం.
ఓకే.
గరం మసాలా కూడా వేస్తున్నాను. సో ఆల్మోస్ట్ డిష్ రెడీ అయిపోయింది.
ఓ
అగైన్ మళ్ళా గీ పై నుంచి వేయాలి,
మళ్ళీ ఎలా?
ఓకే
అంతే.
ఓకే.
ఇప్పుడు డిష్ అవుట్ చేసేద్దాం. ఇంకా కొంచెం గార్నిష్ చేద్దాం. అయిపోయిందండి. మీరు అడిగే పంజాబీ Paneer curry ready చేశాను.
Paneer. <laughs>
మీ Abhiruchi.